హాయ్ అండి. ఇవాళ 9, 18, 27. 1 + 8 కలిపితే 9, 2 + 7 కలిపితే 9. ఏ విధంగా చూసుకున్నా 9 వచ్చింది కాబట్టి ఆ సంఖ్యకి అధిపతి కుజుడు. ఈ 9వ తారీఖు పుట్టిన వారి జీవిత రహస్యాలు. ఇంకా 18, 1 + 8, 1 అంటే సూర్యుడు, 8 ప్లస్ అంటే శనీశ్వర స్వామి. ఈ రెండు కలిపి 9 అంటే కుజ సంఖ్య. 2 + 7, 2 అంటే చంద్రుడు, 7 అంటే కేతువు. ఈ రెండు కలిపితే ఈ రెండు కలిసి వచ్చిన నెంబరు కుజగ్రహానికి చెందిన 9. 2 + 7 9 9 అవుతుంది కాబట్టి. సో ఈ కుజగ్రహంలో పుట్టిన వారి జీవిత రహస్యాల గురించి చెప్పబోతున్నా. వీడియో చివరి వరకు చూడండి. ఏ నెంబర్స్లో వాళ్ళని పెళ్లి చేసుకుంటే మంచిది, అండ్ ఈ కుజుడు ఏ ఏ రాశులకు అధిపతి, ఆ రాశుల వారు ఏమేం చేయాలి, అలాగే కుజగ్రహం ఉన్న వారికి ముఖ్యంగా ఇది నోటిఫై చేసుకోండి. కుజగ్రహం ఉన్న వారికి పెళ్ళి లేటుగా అవుద్ది, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, అలాగే తండ్రికి ఇబ్బంది అవుద్ది. కుజుడు సూర్యుడు కలిసి ఉన్న రాశిలో తండ్రికి ఇబ్బంది అవుద్ది. ఇబ్బంది అంటే వేరే వేరేగా కాదు, తల్లిదండ్రులు విడిపోవటం లాంటివి, తండ్రి దూరం అవ్వటం లాంటివి, తండ్రికి ఆరోగ్యం బాగోలేకపోవటం లాంటివి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి పరిహారం ఏ విధంగా చేసుకోవాలి, రెమెడీస్. అలాగే ఈ కుజగ్రహంలో ఏ ఏ పనులు చేస్తే బాగా కలిసి వస్తాయి, ఒక ఉన్నతమైన జీవితానికి ఎలా వర్తిస్తారు, ఇలా అన్నీ చెప్పబోతున్నా. మీరు చేసేదల్లా ఒక్కటే ఒక్కటి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు అన్నీ అర్థమవుతాయి. కుజుడు ముఖ్యంగా విష్ణు పురాణంతో టాలీ చేసుకుంటే విష్ణుస్వామి భూమి ఇబ్బందుల పరిస్థితుల్లో ఉన్నప్పుడు భూమిని పైకి లేపుతున్నప్పుడు వరాహ అవతారంలో అప్పుడు భూదేవి తల్లి విష్ణుస్వామిని ఇష్టపడింది. ఇష్టపడినప్పుడు వాళ్ళిద్దరికి కలయిక జన్మించిన వారే కుజుడు విష్ణు పురాణంలో. శివపురాణానికి వచ్చేసరికి శివుడు అంతర్గతంగా తన తపస్సు చేసుకున్నప్పుడు చెమట బిందువుల నుంచి భూమి మీద పడ్డప్పుడు ఆ భూమి కలయికతో పుట్టిన భూమిపుత్రుడే కుజుడు. ఇలాగే ఈ రెండు పురాణాలు చెప్తున్నాయి. ఎవరి కొడుకు అనే ఉద్దేశం నన్ను అడిగితే విష్ణుస్వామి చలనం ఉన్న స్వామి కాదు, ఆయన చాలా చాలా పద్ధతి గల స్వామి. ఎప్పుడు ఏం చేయాలి అనేది అది అన్నీ తెలుసు. విష్ణు పురాణంలో రాసుంది కదా, మరి ఇలా ఎలా చెప్తున్నారు అని అనుకుంటే విష్ణు పురాణంలో రాసుంది. సో ఏది నిజం అనేది మనకి అర్థం చేసుకుంటేనే తెలిసిద్ది. ఎలాగానంటే విష్ణుస్వామికి భూదేవి తల్లికి మధ్యలో ఆ సంక్రమణం, అదే వాళ్ళిద్దరూ ఇష్టపడి చేసుకున్న తర్వాత కుజుడు పుట్టారని రాస్తుంటారు కదా, అది కొంచెం ఆలోచించదగింది. ఎందుకంటే విష్ణుస్వామి అంత చలనం, అంత చరాచర దేవుడు కాదు, ఆయన సృష్టికర్త. భూదేవి తల్లి కూడా ఎవరన్నా ఆడవారు వచ్చి మోహిస్తే విష్ణుస్వామి మీద అయినా కూడా ఆయన దూరంగా ఉంటారు. ఎందుకంటే ఆయన పద్ధతి గల మహాదేవుడు విష్ణుస్వామి. సో అది కొంచెం ఆలోచించదగిన ఉంది. ఇంకా శివపురాణంలోకి వచ్చినప్పుడు శివుడు చెవట బిందువు నుంచి జాలి పడింది అని అంటే అది నమ్మేట, అది it's okay it's okay it's okay అని అంటారు కదా, అలా కాకుండా ఇంకొంచెం హై రేంజ్లో మనం పరిగణించవచ్చు. ఎందుకంటే శివుడు అంతర్గతంగా ఉన్నప్పుడు ఏమీ పట్టించుకోడు. ఫస్ట్ ఆ పాయింట్ తీసుకోవాలి. ఏం జరుగుతున్నా కూడా శివుడు చూస్తూ, ఆయనకు అన్నీ తెలిసి కూడా చూస్తూ ఊరుకుంటాడు. ఎందుకంటే అతను నిర్మించారు కొంతమందిని, రాసుల్ని, నక్షత్రాల్ని, సైనికాధిపతుల్ని. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే సనాతన ధర్మం అనే ఒక రాజ్యం, ఆ రాజ్యానికి రాణి లోకాంబిక పార్వతమ్మ, ఆ రాజ్యానికి మంత్రి అన్ని అవతారాలు ఎత్తి రాజ్యాన్ని, రాజ్యంలో ప్రజల్ని సక్రమంగా సుభిక్షంగా చూసే అతను విష్ణుస్వామి. ఆ రాజ్యానికి స్వర్ణావతారంతో స్వర్ణాన్ని అందరికీ కలిపింపజేసేది లక్ష్మీ అమ్మ, విష్ణుస్వామి యొక్క భార్య. ఆ రాజ్యానికి సర్వసైనాధ్యక్షుడు, ఆ రాజ్యానికి ఏం కాకుండా ఎప్పటికప్పుడు నుదుటిరాతలు రాసే ఆయన బ్రహ్మగారు. ఆ రాజ్యానికి చదువు చెప్పి రాజ్యానికి జ్ఞానాన్ని నింపేది సరస్వతమ్మ. ఇదే ఆ రాజ్యం. ఇంతటితో అయిపోలా, సర్వసైనాధ్యక్షులు కొడుకులే సైనికులు, ఆ రాజ్యంలో నివసించే ప్రజలే మనమంతా, ఆ సైనికులే రాసులు నక్షత్రాలు. ఇది నేను అర్థం చేసుకున్న విషయం. ఇన్ని చెప్పావు కదా, రాజ్యానికి రాజు ఉంటారు కదా, రాజు ఎవరని అంటారా? హర నమ పార్వతీపతి హర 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 మహాదేవ్, ఓం నమ శివాయ. సో ఈ విధంగా మనం చేసుకోగలిగితే ఏ విధంగా చెప్పినా కూడా శివుడే రాజు అవుతాడు, శివుడే మహాదేవుడు, శివుడే ఆనందకారుడు. ఎందుకు అని అంటారేమో, బ్రహ్మగారు విష్ణుస్వామి సృష్టి ఇంకా డెవలప్ కాకముందు చిన్న విషయానికి నువ్వంటే నేను, నేనంటే నువ్వు అని చెప్పి ఢీ కొట్టుకుంటూ గొడవ చేసుకున్నారు కదా. ఆ క్షణంలో మీరిద్దరూ ఎవరి ముందో కనుక్కోవడానికి నేను ఒక చిన్న పరీక్ష పెడతాను, వచ్చే మూడో అతనే వీళ్ళిద్దరి కంటే ముందు అతను, ఆయనే శివుడు. సో వీళ్ళిద్దరికి దేవుడు శివుడు, వీళ్ళిద్దరికి తండ్రి శివుడు. ఇంకా చెప్పాలంటే బ్రహ్మగారు విష్ణు బొడ్డులో నుంచి అవతరించిన ముత్యం కాబట్టి ఆ బ్రహ్మగారు విష్ణుస్వామి యొక్క కొడుకు. ఆ విష్ణువు శివుడికి సాక్షాత్తు భామర్ది అని చెప్పుకుంటారు మన యొక్క శాస్త్రం. ఎందుకనంటే లక్ష్మీ అమ్మకి అన్న శివుడు, ఆ లక్ష్మీ అమ్మ భర్తే వెంకటేశ్వర స్వామి. నారాయణి నారాయణుడు అంటారు. నారాయణి అంటే ఎవరు? లక్ష్మీదేవి కాదు, పార్వతమ్మ. నారాయణుడు అంటే ఎవరు? వెంకటేశ్వర స్వామి. అంటే వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు. ఆ లెక్కలో చూసుకుంటే శివుడు బావగారు, మొట్టమొదటి పెద్ద ఆయన. సో ఈ విషయానికి ఇంత ఇంత చెప్తున్నా కదా, ఎందుకు ఇంత ఎగ్జాంపుల్ అనేది మీరు ఆలోచించవచ్చు. పాయింట్కి రానని కూడా కొంతమంది అనుకుంటారు. కానీ మన పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన తర్వాతే మనం పాయింట్ అనేది చెప్పుకోవాలండి. మన పుట్టు పూర్వోత్తరాలు ఫస్ట్ తెలుసుకోవాలి. శివుడు అంతర్గికంగా ధ్యానం తపస్సులో ఉన్నప్పుడు అతను ఏం ఆ స్వామి ఏం పట్టించుకోరు. అక్కడ చెమట బిందువుల నుంచి ఇలా రాలి భూమి మీద పడి ఉంటాయి గ్యారంటీగా. ఆ పడిన వెంటనే శివుడి నుంచి ఏ చిన్నది ఇంతది ఏమన్నా వచ్చినా కూడా అక్కడ ఆల్మోస్ట్ కాదు, ఒక పుత్రుడో పుత్రికో జన్మిస్తారు. అది శాసనం. ఎందుకంటే అక్కడ శక్తి, శివశక్తి ఆ రేంజ్లో ఉంటుంది. ఒక 100 అడుగుల పాము ఎవరిని పడితే వాళ్ళని మింగేసే పాము, అది చూసి అందరూ భయపడుతున్న టైంలో సింపుల్గా వచ్చి శివుడు దాన్ని తీసుకుని ఇలా మెడలో వేసుకున్నప్పుడు అది చిన్న పిల్లలాగా అవపడుద్ది. అది ఆ రూపంలోనే ఉంది కానీ చిన్న పిల్లలాగా అవపడుద్ది చూసే వాళ్ళకి. ఎందుకంటే ఆ శివుడు ఎంత ఉంటారో చూడండి. అది శివుడి నుంచి వచ్చిన చెమట బిందువులు వచ్చి భూమి మీద పడ్డప్పుడు ఆ భూమికి ఆ చెమట చుక్కలకి పుట్టిన అతనే కుజుడు, శివుడు కొడుకు, నేను నమ్ముతున్నా. సో ఇవాళ 9, 18, 27 పాయింట్కి వద్దాం. ఈ ఈ ఈ ఈ నెంబర్స్లో ఎవరైతే పుడతారో వాళ్ళ యొక్క జీవితం లక్ష్యం, వాళ్ళ పరమార్థం, ఏ నెంబర్స్ కలిసి రావు, ఏ నెంబర్స్ కలిసి వస్తాయి, ఏ నెంబర్స్ ఫ్రెండ్స్, ఏ నెంబర్స్ బంధువులు, ఏ నెంబర్స్లో పెళ్లి చేసుకుంటే బాగా వర్తిస్తారు, ఏ పళ్ళు కలిసి వస్తాయి, ఎక్కడెక్కడ గొప్పగా రాణిస్తారు, ఈ నెంబర్స్ గల వ్యక్తులు ఏ రాశిలోకి ఏ నక్షత్రంలోకి వర్తిస్తారు, అలాగే ఈ నెంబర్స్ గల వ్యక్తులు ఎవరికి పూజించాలి, ఎవరి యొక్క చరణంలో బాగా గొప్పగా ఎదుగుతారు, ఎవరి యొక్క కరుణ కటాక్షాలు ఈ నెంబర్ మీద ఉంటాయి, అన్నీ వివరించి మరీ చెప్పబోతున్నా. మీరు చేసేదల్లా జస్ట్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓం నమ శివాయ, శివాయ నమో and welcome to my channel అని అంటారు అనుకున్నారా? ఇది నా ఛానల్ కాదు, మన అందరి ఛానల్. 9, 18, 27 పుట్టిన తేదీ ఫలితాలు. సంఖ్యాధిపతి కుజుడు. విసుగు లేకుండా పట్టుదలతో పోరాడే భూమిపుత్రుడు, అరుణవర్ణపు ధైర్య సాహసాల యుద్ధవీరుడు కుజుడు. పోలీస్ సిపాయి రక్షణ సేవ క్రీడలో తిరుగులేని నాయకుడు కుజుడు. భూమిపుత్రుడు అనబడే కుజగ్రహం లేదా అంగారగ్రహం పవర్ఫుల్ సంఖ్యలవి. ఈ రెడ్ ప్లానెట్ కుజుడు యుద్ధవీరుడు కనుకనే ఈ సంఖ్యలో పుట్టిన వారిది పోరాటతత్వంగా ఉంటుంది. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువ. సాహసించి ఏ పనిలోనైనా దూకగలరు. జయాపజయాల్ని ముందుగా ఆలోచించరు.
చేసే పనిలో ఓటమి ఎదురైనా కలవరపడరు. వీరికి మనసులో ఒకటి బయట ఒకటి అనేది ఉండదు. చాలా పేరున్న పోలీస్ ఆఫీసర్లు, మిలిటరీ అధికారులు, యుద్ధ క్రీడల నిపుణులు, రక్షణ శాఖకు సంబంధించిన వారు ఈ సంఖ్యలో జన్మించడం మనం చూడవచ్చు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యున్నత సివిల్ సర్వీస్ వీరు బాగా సెలెక్ట్ అవ్వటం కుజగ్రహం తప్పనిసరి. కుజగ్రహం భూమికి సమీపంలో ఉంది. అయితే ఇది సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది సూర్యుడికి 22,79,00,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రహ వ్యాసం 6,787 కిలోమీటర్లు. ఒకసారి సూర్యుడిని చుట్టి రావడానికి 687 రోజులు పడుతుంది. వ్యోమనౌక మీద అక్కడికి వెళ్ళి రావడానికి 7 నెలల సుదీర్ఘకాలం పడుతుంది. అంగారకుడు శక్తి దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సృష్టి అని పురాణ కథనం కూడా చెప్తుంది. వేదాలతో సామవేదానికి కుజుడు అధిపతి. యుద్ధ పీపాసి అయిన గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్ కుజ జాతకుడే. అతి సహనంగా వేగంగా వెహికల్స్ నడపటం, ఆరోగ్యకరమైన ఎర్రటి రక్తం, వ్యవసాయ లాభం, బాంబులు తయారీలో ప్రావీణ్యం, ఎడమ చేతి వాటం, బట్టతల, దత్తత, క్రూర జంతువుల కారణంగా మరణం, శస్త్రచికిత్సల, భూ సంపదల గనులు, మొండితనం, మూర్ఖత్వం, నాస్తికతత్వం, కలహాలు, కోర్టు కేసులు, అగ్ని ప్రమాదాలు, రౌడీయిజం, పిసినారితనం, క్రిమినల్ మెంటాలిటీ, క్రీడలు, కాల్పులు, ప్రేలుళ్ళు, పొట్టితనం, రక్షణ శాఖ ఉద్యోగాలు, మాంసం కొట్టు, మిలిటరీ హోటల్, దేవదారుడి జిమ్, ఆత్మరక్షణ విద్య, బాక్సింగ్, కుంగ్ఫు, కరాటే లాంటివి ఎన్నో కుజుడి సబ్జెక్ట్స్. కురుక్షేత్రం మహాయుద్ధం జరిగింది 18 రోజులు. ఆ యుద్ధంలో నాశనమైన సైన్యం 18 అక్షోహిణులు. ఆ మహాభారత కావ్యం 18 పర్వాలు. ప్రేమ వ్యవహారాల్లో నీతి నియమాలు పాటించరు. వీరి కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుందని చెప్పే వీలు లేదు. అలాగని మనం అలా చెప్పటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే భగవంతుడి దయ మన ప్రాప్తం అనుకోవాలి. ఎందుకంటే వీరికి కోపం ఎక్కువ. వీరిని చేసుకునేవారు ప్రశాంతంగా ఉండి అర్థం చేసుకునేవారైతే ప్రశాంతంగా సాగిపోతుంది. వీరికున్న కోపగుణం వల్ల దాంపత్యంలో గొడవలు వచ్చినా అవతల వారు తగ్గాల్సిందే. దేనికి కాంప్రమైజ్ కాకపోవడం వీరి సహజ గుణం. అయితే వీరు ప్రేమించే వారి పట్ల వీరు కడు విధులై ఉంటారు. ఇది అమ్మ అయినా ఆలి అయినా అమ్మాయి అయినా జీవితం ప్రారంభం దశలోనే వీరు బాగా కష్టపడాల్సి వస్తుంది. ఆ తర్వాత క్రమేపీ అభివృద్ధిలోకి వస్తారు. వీరు ఉన్నత స్థాయికి స్ట్రాంగ్ మానసిక స్థైర్యం, నిశ్చయం, మొండితనం కారణంగా ఉంటాయి. అధికారంగా చలాయించడం ఈ సంఖ్యల వారికి చాలా ఇష్టం. ముఖ్యంగా యాక్సిడెంట్స్లు, బాంబు ప్రేలుళ్ళు, అగ్ని ప్రమాదాలు, వీటిల్లో ముందు బాగా హెచ్చరికలు వస్తాయి ఈ సంఖ్య వారికి. అయినా కూడా మొండి తీరుగా వెళ్తే మట్టికి చాలా చాలా ఇబ్బంది పాలవాల్సి వస్తుంది. భగవంతుని నామస్మరణ ఎప్పుడూ వీరిని గట్టెక్కిస్తుంది. అలాగే వీరు శస్త్రచికిత్సల బారిన కూడా పడటం కొంచెం ఎక్కువే. తమ పనుల్లో ఇతరుల జోక్యాన్ని సహించలేరు. తమను విమర్శించే వారిని ఉపేక్షించరు. తమకు తోచిందే వేదమని భావిస్తారు. వీరు చేసే కార్యాల్లో కార్యక్రమాల్లో పూర్తి పెత్తనం వీరిదే అయి ఉండాలి. అలాంటప్పుడు వీరెంతో అంకిత భావంతో సమర్థవంతంగా వీరిపై పెట్టిన బాధ్యతలను నెరవేర్చగలరు కూడా. అయితే మధ్యలో ఇతరులు జోక్యం చేసుకుంటే వీరికి ఆసక్తి తగ్గిపోతుంది. ఆ పని మధ్యలో ఆపేసి నిస్సంకోచంగా బయటకు వచ్చేస్తారు. ఇది ఒక టిపికల్ మార్స్ క్వాలిటీ. జాతకంలో కుజుడి ప్రభావం లో ప్రొఫైల్లో ఉన్నవాళ్ళు, అంటే కుజుడి ప్రభావం తక్కువగా ఉన్నవారు రక్షణ దళాల్లో చిరు ఉద్యోగాలుగా, అంటే చిన్న చిన్న ఉద్యోగాలుగా, పోలీస్ కానిస్టేబుల్స్గా, ఫైర్ స్టాఫ్, సెక్యూరిటీ స్టాఫ్గా ఉంటారు. ఆయుధ కర్మాగారాల్లో పనిచేస్తుంటారు. మాంసం కొట్టులో వర్కర్స్గా కూడా వీరు పనిచేస్తుంటారు. బయటకు బలంగా, కరుకుగా, హీరోలుగా కనిపించే ఈ సంఖ్య జాతకులు సాహసాలకు మరో పేరుగా ఉంటారు. 27 మార్చిలో పుట్టిన మగధీర సినిమా ఎంత అదిరిపోయిందో మనకు తెలుసు. ఈ క్లైమాక్స్లో 100 మంది తరుష్క యోధులను అమిత కసితో, ధైర్య సాహసాలతో, యుద్ధ పటిమతో, రౌద్రంతో చంపడానికి ఆ సినిమాయే హైలైట్గా నిలిచింది. మళ్ళీ మళ్ళీ చూసిన యూత్ గురించి చెప్పనక్కర్లేదు. కుంఫు ఒరిజినల్ యుద్ధవీరుడు బ్రూస్లీ నటించిన ఎంటర్ the dragon box ఆఫీస్ని బద్దలు కొట్టిన కనక వర్షం కురిపించింది. బాక్సింగ్లో ప్రపంచ యోధుడు మహమ్మద్ అలీ 18 జనవరిలో జన్మించాడు. సింపుల్ చెప్పాలంటే 18, 9, 27 వీరికి కోపం ఎక్కువ. ఇంతటి హీరోలు కూడా తమ ప్రేమించిన స్త్రీకి వశమైపోతారు. చివరకు ప్రాణమైనా ఇచ్చేస్తారు. 27/11/1940లో పుట్టిన బ్రూస్లీ మరణానికి ఆయన అభిమానించిన ఒక సినీతార కారణమని పత్రికలు రాశాయి. ఈ ప్రేమించే గణంలో స్త్రీలు సైతం అంతే. 18 నవంబర్లో పుట్టిన సినీతార నయనతార ప్రభుదేవ ప్రేమ ఉదాంతం రహస్యం కాదు. ఆగస్టులో పుట్టిన మన యువ హీరో మహేష్ బాబు గారు గట్స్తో తను ప్రేమించిన నమ్రత శిరోద్కర్ని పెళ్లి చేసుకున్నారు కదా. 9/12/1946లో పుట్టిన సోనియా గాంధీ, రాజీవ్ గాంధీలది సైతం ప్రేమ వివాహమే. 9 జూలైలో పుట్టిన ఇద్దరు ప్రముఖులకు ప్రమోషన్ ఇచ్చింది 2011. అందులో ఒకరు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత సినీ దర్శకులు బాలచంద్ర కాక, రెండో వారు కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ బొత్స సత్యనారాయణ. ఈ కుజగ్రహ సంఖ్యల ఫలితాలు జ్యోతిష్పరంగా కుజ నక్షత్రాన్ని మృగశిర, చిత్త, ధనిష్టలలో పుట్టిన వారికి కూడా కొంతమేరకు వర్తిస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలని విషయం. మృగశిర, చిత్త, ధనిష్ట వీరికి కూడా కుజగ్రహమే వర్తించింది. అండ్ ఏ ఏ రాసులు ఏ నక్షత్రాలు వర్తిస్తాయి కూడా ముందు ముందు చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు పుట్టిన తేదీ సంఖ్య 9. కుజుడి బలమైన సంఖ్య ఇది. పట్టుదలకు, రాజీ పడని ధోరణికి మారు పేరు. వీరు తమకు తోచిన మార్గంలోనే ముందుకు వెళ్తారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా లెక్క చేయరు. మంచి పోరాట పటిమను ప్రదర్శిస్తారు.
తమ దారికి అడ్డు వచ్చిన వారిని ఉపేక్షించరు. ప్రేమ వీరి జీవితంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రేమించిన వారి కోసం ఎలాంటి త్యాగం చేయడానికైనా సిద్ధపడి ఉంటారు. తమ ఆలోచనలే కరెక్ట్ అని భావిస్తారు. తమను వ్యతిరేకిస్తే ఎవరికైనా వదులుకోవడానికి వెనుకాడరు. చిత్రంగా ఈ సంఖ్యలో పుట్టిన వారు ప్రారంభం నుండో లేదా జీవితం మధ్య నుండో ప్రముఖులు, ధనవంతులు అవుతున్నారు. సమాజంలో గౌరవనీయమైన స్థానం దక్కించుకుంటున్నారు. వార్తలలో వ్యక్తులుగా ఉంటున్నారు. మరికొందరిని వివాహం అందరం ఎక్కిస్తుంది. తమను రంగం రాజకీయమైన, కళారంగమైన, పోలీస్, ఆర్మీ డిపార్ట్మెంట్లైనా వీరు ఖచ్చితంగా రాణిస్తారు. మంచి పవర్ఫుల్ అదృష్ట సంఖ్య ఇది. సాహసాలు చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. తమకు సరిపడని వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరు. వారితో గొడవ పెట్టుకోవడానికి ఏమాత్రం సందేహించరు. వీరికి ప్రేరణ ఇచ్చే ఉదాహరణలు కొంతమంది ఉన్నారు. విదేశాల్లో జనం విద్యాభ్యాసం చేసిన కాంగ్రెస్ పార్టీ తిరుగులేని అధినేత 9 డిసెంబర్ 1946 జన్మించిన సోనియా గాంధీ తను చదువుకుంటున్న రోజుల్లో సహధ్యాయి 20 ఆగస్టు 1944 పుట్టిన రాజీవ్ గాంధీని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ దేశానికి తమ భర్తలాగానే ప్రధాని అయ్యే తరుణంలో స్వచ్ఛందంగా ఆ పదవిని వదులుకున్నారు. ఆమె ఒకనాడు తమ అత్యుత్తమ స్థితికి ఎదిగి ఎందరికో మార్గదర్శకంగా ఉన్నారు. 9 ఏప్రిల్లో పుట్టిన ప్రముఖ నటి జయమాధురి ది సైతం లవ్ మ్యారేజ్. 11 అక్టోబర్లో పుట్టిన అమితాబ్ బచ్చన్లో సినిమాలు నటిస్తుండగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తన భర్తకు తోటి నటి రేఖతో సంబంధం గురించి వదంతులు వ్యాప్తించినప్పుడు నిగ్రహం కోల్పోక సంయమనం పాటించి మరోసారి భర్త మనసును గెలుచుకొని ఆదర్శ గృహిణిగా అనిపించుకుంది. ఇవాళ చాలామందిని ఈ రేఖ గారిని చూసి చాలామంది ఆడవాళ్ళు తన సహనాన్ని వదులుకోకుండా భర్తని సాధించుకోవాలి. 9 జూన్లో పుట్టిన lady police boss Kiran Bedi guts ఉన్న అధికారిని. ఉద్యోగంలో ఉండగా ఎన్నో సాహసోపేతమైన పనులు చేసి శభాష్ అనిపించుకున్నారు. ఆమె జీవిత స్ఫూర్తిని 24 జూన్లో పుట్టిన సినీ నటి విజయశాంతి కర్తవ్య అనే చిత్రం నటించి ఆ చిత్రం విజయాన్ని కూడా కిరణ్ బేడీకి అంకితం ఇచ్చారు. ఇప్పుడు పుట్టిన తేదీ సంఖ్య 18. 1 అనేది సూర్య సంఖ్య పక్కన 8 అనేది శని సంఖ్య కాంబినేషన్లో ఉన్న విచిత్ర కుజ సంఖ్య ఇది. దీనిలోని సూర్య సంఖ్య కుజుడికి మంచి మిత్రుడు. విజయాన్ని, గుర్తింపును, పేరు ప్రఖ్యాతులను ఇవ్వగలడు. ధన సంపాదన కూడా క్రమంగా బాగుంటుంది. అధిక ధనం మీద ఆసక్తి ఉంటే అది సంపాదించడానికి కొంతమంది ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కొంతమంది అయితే పిసినారులు కూడా ఉంటారు. ఎటొచ్చి 8 అనే సంఖ్య, 8 అనే శని సంఖ్యతోనే ఇబ్బంది. కారణం కుజుడికి శని సహజ శత్రువు. దీని ఫలితంగా అత్యాశ, స్త్రీ వ్యామోహం, మెటీరియలిజం, తగాదాలు పెట్టుకునే మనస్తత్వం, వ్యసనాలు, ఉద్యమాలు చేసే గుణం, అక్రమ మార్గాన డబ్బు కూడబెట్టుకోవడం, శత్రువులు లాంటివి చెడు ఫలితాలు ఉంటాయి. కనుక ఈ 18 సంఖ్య ఫలితాలు కొంతవరకు సక్సెస్, కొంతవరకు ఫెయిల్యూర్ మిశ్రమంగా ఉంటుంది. స్వార్థం వీరి కళ్ళను కప్పేస్తూ ప్రమాదంలో ఉంది.
సహేతుకం కాని ప్రేమ వ్యవహారాల వల్ల కొంతమంది చెడ్డ పేరు తెచ్చుకొని కుటుంబ కలహాల పాలవుతారు. అవి చివరకు ఆత్మహత్యల వరకు వెళ్ళే ప్రమాదం కూడా పొంచి ఉంది. సాహసోపేతమైన కార్యకలాపాలంటే వీరికి ఇష్టం. పర్వతరోహిణి, స్పీడ్ నది ప్రవాహంలో బోట్ అడ్వెంచర్ ప్రయాణం, deep sea driving, motor race, rifle shooting, బలప్రయోగం, అవసరమైన క్రీడలు లాంటివి వాటి మీద ఆసక్తి ఉంటుంది. ఇందులో పూర్తిగా విభిన్నమైనది భక్తి మార్గం. పరమయోగులు, పరమహంసలు, భక్తి ఉద్యమాలు అద్యులను సైతం ఈ సంఖ్యలో చూడవచ్చు. ప్రేరణిచ్చే ఉదాహరణ 18 జూలైలో పుట్టిన దక్షిణాఫ్రికా సూర్యుడు నెల్సన్ మండేలా నల్లజాతి వారి ఉన్నతి కోసం జాత్యహంకారానికి వ్యతిరేకంగా పోరాటం చేసి సుదీర్ఘకాలం కారాగారంలో మగ్గి తిరిగి వచ్చి ఆ దేశపు అధ్యక్షుడయ్యాడు. అతడి గృహస్థ జీవితం చాలా కల్లోలమైంది. 18 అక్టోబర్ 1978లో పుట్టిన సినీనటి జ్యోతిక తోటి నటుడు సూర్యతో వివాహ సంబంధంతో అతడి ఇంటికి దీపిక అయ్యింది. 18 నవంబర్లో 1984 పుట్టిన నయనతార నటన పరంగా సక్సెస్, ప్రేమ కోసం నిజ జీవితంలో పోరాటం చేసి ప్రభుత్వాలను దక్కించుకుంది. కానీ అది ఎక్కువ శాతం నిలవల. 18 ఫిబ్రవరిలో భారతావని గర్వించదగ్గ ఇద్దరు భక్త గ్రేస్రోలు జన్మించారు. అందులో ఒకరు కాళికామాత ప్రత్యక్ష దర్శనం పొందిన రామకృష్ణ పరమహంస గాక కృష్ణుని అలార్నాథుడిగా అర్పించిన పుణ్యమూర్తి కృష్ణ చైతన్య ప్రభు. ఈ ఇరువురి గురుదేవులకు రచయిత పాదాభివందనాలు. ఇప్పుడు పుట్టిన తేదీ సంఖ్య 27. 2 అనే చంద్ర సంఖ్య పక్కన 7 అనే కేతు సంఖ్య. ఈ కాంబినేషన్ ముఖ్యంగా కళారంగంలో అధిక విజయాలను సాధిస్తుంది. సాధారణంగా ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి గెలుపు, ఉన్నతిని ఇవ్వగలరు. ఈ సంఖ్యకు సూర్యుడితో ఉన్న ప్రత్యేక అనుబంధం వల్ల రాజకీయ అధికారం, ఆధిపత్యం, బలం, గుర్తింపు, నైపుణ్యం వీరి సహజ గుణాలుగా ఉంటాయి. ఈ సంఖ్య వారు సదా అభివృద్ధి వైపు పయనిస్తూనే ఉంటారు. సొంత ఆలోచనలో నిర్ణయాలు తీసుకునే లాభం పొందుతారు. ఇది ఒక అద్భుతమైన సంఖ్య. సంపద, ఆస్తిపాస్తులు, మంచి కీర్తి, ప్రతిష్టలు వీరికి తప్పక వరిస్తాయి. అయితే కుజ ప్రభావం వల్ల ప్రతిదీ పోరాటమయంగానే ఉంటుంది. గెలుపు వెనుక ఓటమి సిద్ధంగా ఉంటుంది. ప్రత్యర్థులు, శత్రువులు, మన క్లేశం కలిగించేవారు, పడగొట్టేవారు వీరికి వెనుకే ఉంటారు. తమ స్వలాభం కోసం బ్లాక్ మెయిలింగ్ చేస్తారు. ముఖ్యంగా వీరు స్త్రీల పట్ల తమకున్న ఆకర్షణను కంట్రోల్ చేసుకోవాలి. లేని పక్షంలో ఒక్కోసారి ఆ స్త్రీ వ్యవహారాలే వీరి పతనానికి దారితీసి మనుగడకు, జీవితానికి ప్రమాదకరంగా పరిగణిస్తాయి. ముఖ్యంగా వీరి ఉన్నతికి కారణమయ్యే గాడ్ ఫాదర్ అండ వీరికి అందలం ఎక్కిస్తాయి. ప్రేరణిచ్చే ఉదాహరణ 27 జూలై 1963లో పుట్టిన ప్రముఖ గాయని చిత్ర గాడ్ ఫాదర్ మధుర గాయకుడు జేసుదాస్. చిత్ర నేడు అన్ని దక్షిణాది భాషలను పాటలు పాడుతుంది. సుశీల, జానకి తర్వాత అంత ప్రభావశాలి. చిత్ర అనే పేరు 7 సంఖ్యలో ఉండటం కూడా ఈమె కళ విజయాలకు మరో ముఖ్య కారణం. 27 మార్చి 1980లో పుట్టిన మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ గాడ్ ఫాదర్ సొంత తండ్రి మన అన్నయ్య మెగాస్టార్, మావయ్య అల్లు అరవింద్.
అల్లు అరవింద్ చేసిన మాయాజాలమే మగధీర సూపర్ సక్సెస్. ఈ చిత్రం చరణ్ను ఎక్కడికో తీసుకెళ్లిపోయింది. వచ్చిన అరుదైన అవకాశాన్ని చాలా కష్టపడి సద్వినియోగం చేసుకున్నాడు ఆ జూనియర్ మెగాస్టార్. హిట్స్ కోసం ఎదురు చూస్తున్న 27 డిసెంబర్లో పుట్టిన సల్మాన్ ఖాన్ను దబాంగ్లో పోలీస్ పాత్ర తిరిగి నిలబెట్టింది. ఆయుష్లో ప్రేమ వ్యవహారం అప్పట్లో వివాదాస్పదమైంది. అయినా ఆయన ప్రియురాళ్ళ కొదువు లేదులే కదా. 27 ఫిబ్రవరిలో పుట్టిన కర్ణాటక ముఖ్యమంత్రి యడ్యూరప్ప పదవి దినదిన గండం, నూరేళ్ల ఆయుష్. చివరకు ఆయనకు ఆ పదవిని రాజీనామా చేయవలసి కూడా వచ్చింది అప్పట్లో. కుజగ్రహ వర్ణం ఎరుపు రంగు. కుజగ్రహానికి ఎరుపు రంగు బాగా కలిసి వస్తుంది. ఎరుపు రంగు ఈ గ్రహానికి చెందిన అదృష్టవర్ణం. తిరుగుబాటు ప్రత్యేకమైన ఎరుపు రంగును కమ్యూనిస్టుల పార్టీ రంగుగా ధరిస్తారు. శక్తి స్వరూపిణి బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారు వ్రత దీక్ష చేసే భక్తులు కూడా ఎరుపు వస్త్రధారణ చేస్తారు. క్రీడలలో ఉన్న ఈ వర్ణం ధరించాలి. ఇది కార్యానుకూలతను, ధైర్యాన్ని, జయాన్ని ఇచ్చే రంగు. సెకండరీ వర్ణంగా పింక్ కలర్ వీరికి కొంతమేరకు కలిసి వస్తుంది. కుజగ్రహ దిక్కు ఏ దిక్కును వెళ్తే వీరికి బాగా కలిసి వస్తుందో చెప్తా చూడండి. దక్షిణం కుజగ్రహానికి చెందిన దిక్కు. కుజరోహాలలో పోగొట్టుకున్న వస్తువులు దక్షిణంలో దొరుకుతాయి. అయితే సూర్యుడు ఈ గ్రహానికి అత్యంత మేలు చేసే మిత్రుడు. ఈ కారణంగా ఈ సంఖ్య వారు తూర్పు ముఖ ప్రయాణాలు, కార్యాలయాలు తూర్పు దిక్కు ఫేసింగ్లో కూర్చొని పనిచేయడం మంచిది. దక్షిణంలో కూర్చొని ఉత్తరాన్ని చూస్తూ కూడా పనిచేసుకోవచ్చు. అదృష్ట దైవం కుజుడికి ఉన్న మరో పేరు మంగళుడు. మంగళవారం ఆయన రోజు. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు, అర్చనలు, పాలాభిషేకాలు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తాయి. ఆంజనేయ స్వామి అత్యంత శక్తి స్వరూపుడు. మంగళవారం ఆయన్ని ఆరాధించడం కూడా కార్యసిద్ధి, సర్వత్రా జయాన్ని కలిగిస్తుంది. అదృష్ట రత్నం ఎర్రని పగడం కుజుడికి చెందిన రత్నం. కుజగ్రహ దోష నివారణకు, రుణ బాధల విముక్తికి, భయం పోవడానికి, సకల కార్యసిద్ధికి ఉంగరపు వేలికి పగడపు ధారణ మంగళవారాలు చాలా మంచిది. ఇతరుల సంఖ్యలతో కుజగ్రహ సంఖ్యలకు పొత్తు. కుజగ్రహ సంఖ్యలు 9, 18, 27 తేదీలు జన్మించిన వారికి అత్యంత శుభ ఫలితాన్ని ఇచ్చే మిత్ర సంఖ్యలు 1, 10, 19, 28. 1 అంటే సూర్యుడు. ఇక్కడ 10, 19, 28 ఏది ప్లస్ చేసినా కూడా ఒకటే వస్తుంది టోటల్. సో ఈ సంఖ్యకి అధిపతి సూర్యుడు. కుజుడికి సూర్య సంఖ్యలు బాగా కలిసి వస్తాయి. ఇంకా 3, 12, 21, 30 ఏ సంఖ్య కూడినా 3 వస్తుంది. ఆ తర్వాత 18/9/1953లో పుట్టిన పోలీస్ బాస్ డీజీపీ దినేష్ రెడ్డి 30/6/2011లో పదవిని స్వీకరించారు. రెండవ వరుసలో 7, 16, 25 సంఖ్యలు కళారంగంలో చక్కని విజయాలను ఇస్తాయి. వరుసలో 4, 13, 22, 31, 8, 17, 26 సంఖ్యలు శత్రు సంఖ్యలు. 4 అంటే రాహు, 8 అంటే శని. 4, 13, 22, 31 ఏ నెంబర్ కలిపినా కూడా 4 వస్తుంది. 8, 17, 26 ఏ నెంబర్ కలిపినా కూడా 8 వస్తుంది. సో ఈ రెండు సంఖ్యలకి సంఖ్యాధిపతి ఎవరు? 4కి రాహువు, 8కి శనీశ్వర స్వామి. వీళ్ళిద్దరూ కుజుడికి విపరీతమైన శత్రు సంఖ్యలు, విపరీత చెడు ఫలితాన్ని ఇస్తాయి. ఇక 2, 11, 20, 29 చంద్ర సంఖ్యలు. ఏ నెంబర్కు ఉన్న 2 వస్తుంది. ఈ సంఖ్యలతో పొత్తు అంతంత మాత్రంగా ఉంటుంది. అంటే పెద్దగా అంటే ఉండదు, మామూలుగా ఉండదు, అలా సాగిపోతుంది. వీరికి బాగా తీసుకోవాల్సిన ఆహారం. కుజ సంఖ్య జాతకులకు కొండ పుష్టి చాలా అవసరం. తదనుగుణంగా ఆహారంలో వీరు దుంపకూరలు ఎక్కువగా తీసుకోవాలి. బంగాళదుంప, కంద, చామ, చిలకడ దుంపలు వీరిని పుష్టినిస్తాయి. సాధారణ కూరగాయలు వీరి నోటికి ఎక్కువ. నాన్ వెజ్ వంటకాలను ఎక్కువగా ఇష్టపడతారు. వ్యాయామాలు, క్రీడలు ఇష్టం కనుక చేపలు, మాంసం, గుడ్లు తినడం మంచిదే. ఇక ఉల్లి, వెల్లుల్లి, అల్లం లాంటి దినుసులు కూడా ఆహారంలో అధికంగా చేర్చాలి, తప్పదు. ఎందుకంటే వీళ్ళకున్న కోపానికి వీరు కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి అవన్నీ తినాలి, తప్పదు. ఎటొచ్చి ఎక్కువ కాలం వీరికి కొంచెం పనికిరాదు. ఈ వయసులో ఉన్నప్పుడు తినొచ్చు, తర్వాత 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 తగ్గించుకుంటే మంచిది. అలాగే రెగ్యులర్గా మజ్జిగ, పండ్లు తీసుకోవటం వీరి ఒంటి అధిక వేడిని హరిస్తుంది. మసాలా దినుసులు తగ్గించి వాడాలి. ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. సిగరెట్ అనేది అసలు దగ్గరికి రానివ్వకూడదు. అదృష్టాన్ని ఇచ్చే కాలం. కుజ సంఖ్యలో పుట్టిన వారికి 12, 18, 21, 27, 30, 36, 39, 45, 48, 54, 57, 63, 66, 72 సంవత్సరాల వయసులో ముఖ్య అనుకూల సంఘటనలు జరుగుతాయి. ఇష్టమాకార్యత సిద్ధి పొందుతారు. బాగా కలిసి వస్తాయి. అదృష్ట దినాలు ఆది మంగళ గురువారాలు వీరికి ఎంతో మంచివి. సోమ, బుధ, శుక్ర, శనివారాలు అంతగా మంచివి కావు. అదృష్ట చదువు, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యున్నత కేడర్స్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఇంకా పోలీస్, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ లాంటి రక్షణ శాఖలు, సెక్యూరిటీ సర్వీసులు, ఫైర్ సిబ్బంది, మెకానికల్ ఇంజనీరింగ్, శస్త్రచికిత్స చేసే వైద్యులు, ఆయుధాల తయారీ, ఇనుముకు సంబంధించిన కొలిమి, స్టెయిన్లెస్ స్టీల్, బాణసంచ, అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ, అన్ని రకాల క్రీడలు, కరాటే, కుంగ్ఫు, జూడో, కుస్తీ లాంటి ఆత్మరక్షణ విద్యలు, సాహసోపేతమైన కార్యాలు, ప్రజా ఉద్యమాలు లాంటి వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు కుజ సంఖ్యల వారికి చెందినవి. సంబంధిత విద్య, ఉద్యోగ, వృత్తి వ్యాపారాలు వీరికి అనుకూలమైనవి, ఉపాధి కలిగించేవి కూడా. ఇంకా వివాహ పొంతన. కుజ సంఖ్యల వారు 9, 18, 27 వారికి వరుసగా 1, 10, 19, 28 సొంత సంఖ్యల వారితో, 3, 12, 21, 30, 6, 15, 24 సంఖ్యల వారితో వివాహ పొంతన బాగుంటుంది. అంటే గురువు, శుక్రువు సంఖ్యలతో వివాహం బాగుంటుంది. ఆ తర్వాత రాహు సంఖ్యలైన 4, 13, 22, 31, శని సంఖ్యలైన 8, 17, 26, బుధ సంఖ్యలైన 5, 14, 23లతో వీరికి వివాహ పొంతన పనికిరాదు, శత్రుత్వానికి దారితీస్తుంది. మిగిలిన సంఖ్యలు న్యూట్రల్గా ఉంటాయి. ఇదండి కుజ సంఖ్యల గురించి చెప్పాలంటే. వీరికి గురు సంఖ్యలు, చంద్ర సంఖ్యలు, సూర్య సంఖ్యలు బాగా పనికొస్తాయి. రాహు సంఖ్య అయిన 4, శని సంఖ్య అయిన 8, ఈ రెండు సంఖ్యలు దూరంగా పెట్టడం చాలా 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 మంచిది, శ్రేయస్కరం. ఓం నమ శివాయ, శివాయ నమః ఓం. అదండి వీడియో. 9, 18, 27 ఏ సంఖ్యను కూడినా 9 వస్తుంది కుజ సంఖ్య. ఈ కుజ సంఖ్యల వారికి రహస్యం కొంచెం కోపాన్ని తగ్గించుకోవటం, ఇంకా ఫైర్, బాంబు ప్రేలుడు, యాక్సిడెంట్లు వీళ్ళకి చాలా చాలా ముందుగానే చాలా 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 మైండ్కి తోస్తూ ఉంటాయి, ఏదో అశుభం జరగబోతుంది అని. దాన్ని కనిపెట్టుకొని జాగ్రత్త ఉండటం చాలా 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 మంచిది. నిత్యం దుర్గమ్మని పూజించడం, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వీళ్ళ అష్టోత్తరాలు పఠించటం మంగళవారం నాడు చాలా గొప్ప శ్రేయస్కరం, చాలా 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 ఉన్నతాధికారం. కుజ సంఖ్యలో ఉన్న వారికి భక్తి కొంచెం తక్కువ ఉండిద్ది అని అందరూ అంటారు. కానీ నేను చెప్పేది భక్తి ఉండిద్ది, కానీ ఆ భక్తి కనపడనివ్వరు. అది. ఓం నమ శివాయ, శివాయ నమో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బాగా డౌన్ అవుతుంది, కొంచెం నాకు మోటివేట్ చేయండి.
ఓం నమ శివాయ, శివాయ నమో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. హర హర మహాదేవ అని. ఓం నమ శివాయ.